ప్రియమైన దేవుని బిడ్డలారా, మా కుటుంబానికి, ఆంటీ వాళ్ళ కుటుంబానికి చాలా దగ్గర పోలికలు ఉంటాయి. వాళ్ళు 6 మంది, మేము 6 మంది. వాళ్ళు 5 మంది ఆడపిల్లలు, ఒక కుమారుడు. మేము 5 మంది మగపిల్లలము, ఒక కుమార్తె. అందరము కలిసే ఉండేవాళ్ళం చిన్నప్పుడు. అందరూ కలిసే సువార్త సేవకు వెళ్ళేవాళ్ళు. అసలు దేవక్క అయితే నాన్న మార్కు సువార్త అనగానే ఆయన ఏ వాక్యంతో ముందే చెప్పేసి చదివేస్తాడు. ఆమె ఒక ఆత్మీయాత్మిక జీవితంలో సేవలో చాలా గొప్పగా కొనసాగింది. ఇంకా కోమలక్క సంగతి సైలెంట్ మూవీ. ఆమె ఎవరితో గొడవ పడదు, ఎవరి గురించి మాట్లాడదు. అసలు ఆమె తింటదా తెలియదు, ఎప్పుడు లేచిపోతుందో కూడా తెలియదు. ఇంకా ప్రసాద సంగతి అయితే నాకు అంతంత మాత్రమే తెలుసు. నాకు దేవక్క, కోమలక్క, ఇందిర, లక్ష్మి, ఒక రకంగా జయక్క, వీళ్ళతో ఎక్కువ పరిచయం నాకు. కోమలక్క చాలా సైలెంట్ మూవీ. అసలు ఆమె ఏడస్తుందో కూడా లేదు, నాకు తెలియదు, నవ్వుతుందో కూడా తెలియదు. ఒక నవ్వినా కూడా ఒక కొద్దిసేపే, మనలాగా జోకులు వేసుకొని గట్టి గట్టి నవ్వే అంత పరిస్థితి కూడా లేదు ఆమెకి. అది నిజంగా అట్లాంటి వ్యక్తిత్వం చాలా అరుదుగా చూస్తాం మన కుటుంబాల్లో, చాలా అరుదుగా చూస్తాం అట్లాంటి వ్యక్తిత్వం. ఇంకా దేవకట్ట గలగల గలగల మాట్లాడేస్తుంది, దాంట్లో ఏమి ఇబ్బంది లేదు. అలాంటి మనస్తత్వము. ఇంకా లక్ష్మి చెప్పాల్సిన అవసరం లేదు. ఇందిరా కూడా ఒక్కొక్కసేపు మాట్లాడితే అది కూడా మనోళ్ళు, మనకు సంబంధించిన వాళ్ళు అంటేనే మాట్లాడుతుంది. ఇందిరా మనస్తత్వం అట్లా. అట్లా దేవుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క విధానంలో ఆయన ఏర్పాటు చేశాడు. అయితే ప్రభునందు నిద్రించినటువంటి కోమలక్క గురించి కాదు, కానీ అసలు మనం ఏంటి అనేది ఒక ప్రశ్న. మనము ఎందుకు ఈ లోకంలోకి రావాలి, ఎందుకు జన్మించాలి? What is the reason behind our birth into this world? ఈ లోకంలోనికి మనం ఎందుకు జన్మించాలి, ఎందుకు పుట్టాలి? పుట్టేవాళ్ళు కూడా ఎవరి గర్భంలో ఎక్కడ ఎప్పుడు పుట్టాలి? ఇదంతా మనం అనుకొని మనం ఎప్పుడు ఊహించని విధానంలో జరుగుతుంది. నేను మా నాయన కడుపులో పుట్టాలని నేను ఊహించలేదు. I don't know. నేను పుట్టిన తర్వాత కొన్ని సంవత్సరాలకి నేను ఎవరో నాకు తెలిసింది, మా నాన్న ఎవరో తెలిసింది, మా అమ్మ ఎవరో తెలిసింది. ఓకే, అది నువ్వు పుట్టిన తర్వాత, నేను పుట్టిన తర్వాత. అయితే అసలు నిన్ను ఎవరు పుట్టించారో వాళ్ళ గురించి నీకు తెలుసా?
ఎవరి గర్భంలో పుట్టావో అది నీకు తెలుసు. ఎవరి గర్భంలో ఎవరు పుట్టించారో అది నీకు తెలియకపోతే నీ జన్మకు ఒక అర్థం అంటూ ఉండదు. అందుకని మోషే అంటాడు 90వ కీర్తనలో, 90వ కీర్తనలో, ప్రభువా తరతరములకు నీవే మాకు నివాస స్థలము, భూమిని పుట్టింపక మునుపు, భూమిని లోకమును సృజింప మునుపు నీవే మాకు దేవుడవు, నరులారా తిరిగి రండి అని నువ్వు సెలవిచ్చుచున్నావు అని దేవుడి గురించి చెప్తాడు. అనగా మనం ఎక్కడి నుంచి వచ్చామంటే దేవుని దగ్గర నుంచి వచ్చాము. ఆ ప్రపంచంలో ఎవరి గర్భంలో పుట్టినా దేవుని దగ్గర నుంచి రావాల్సిందే. ఏ తల్లైనా ఖచ్చితంగా కనాల్సిందే. మనం ఎవరైనా సరే తల్లి ద్వారానే రావాల్సిందే. కాబట్టి దేవుడు మనం పంపించే పని అయితే తిరిగి మనం దేవుని దగ్గరికి వెళ్ళాలని మోషే నిర్ణయిస్తున్నాడు, తెలియజేస్తున్నాడు. కాబట్టి one time, one day we have to go back to our Father who is our creator, our God. మన తండ్రిన దేవుని దగ్గరకు, సృష్టికర్త దేవుని దగ్గరకు మనం తిరిగి వెళ్ళాలి. It's okay. అయితే వెళ్ళడానికి మార్గం ఏంటి? నీ తండ్రి ఎలాంటి వాడు, నీ సృష్టికర్త ఎలాంటి వాడు, నిన్ను లోకానికి పంపించిన వాడు ఎలాంటి వాడు తెలుసుకుంటే కదా ఆయన దగ్గర వెళ్ళటానికి. నా తండ్రి ప్రేమ గలవాడు అని నేను తెలుసుకుంటే నా తండ్రి దగ్గర నేను వెళ్ళగలను. నా తండ్రి గురించి ఏమీ తెలియకపోతే, నా కన్న తండ్రి ఎవరో నాకు అర్థం కాకపోతే నేను ఎలా వెళ్ళగలను ఆయన దగ్గరికి? So this is wonderful million dollar question. We have to know our God, we have to know our creator. Who is our creator? What is his character? ఆయన యొక్క లక్షణాలు ఏంటి, ఆయన గుణాలు ఏంటి అని మనం తెలుసుకుంటే అప్పుడు మనం ఆయన అడగడానికి, ఆయన దగ్గరికి వెళ్ళడానికి అవకాశం ఉంది. సో దేవుడు ఎవరు అంటే దేవుని యొక్క వాక్యం చెప్తుంది, దేవుడు ప్రేమై ఉన్నాడు. God is love. యోహాను రాస్తున్నాడు పత్రికలో 4వ అధ్యాయం 8వ వచనంలో, God is love, దేవుడు ప్రేమై ఉన్నాడు. ఓకే, దేవుడు ప్రేమై ఉన్నాడు. ఎవరు చెప్పరు, బైబిలే చెప్తుంది ఆ మాట, దేవుడు ప్రేమై ఉన్నాడు. కనుక it's not a slogan from a human being. ఒక మనిషి వల్ల వచ్చినటువంటి సెంటెన్స్ కాదు, మాట కాదు. దేవుడు ప్రేమ స్వరూపి అనే మాట ఏ మహానుడు చెప్పలేదు, దేవుడు చెప్పాడు దేవుని యొక్క వాక్యంలో. ఎందుకంటే ఆయన దేవుడు కనుక. ఆమేన్. కనుక ఆ దేవుడు ప్రేమ అనేటువంటిది మనకెలా తెలుసు? How can we know the love of God? ఎలా తెలుస్తుందండి? ఆ దేవుడు సృష్టించాడు కాబట్టి దేవుడు ప్రేమ.
ఓకే, కొంత మనము we can understand God is love, seeing all this creation. మరి యొక్క సృష్టి అంతా చూసినప్పుడు కొద్దిగా మనకు అర్థమవుతుంది. ఆయన సూర్యుడు చేశాడు, మన కోసం చంద్రుడు చేశాడు, ఆయన పర్వతాలు సృష్టించాడు, నదులు సృష్టించాడు, భూమిని సృష్టించాడు, వాటన్నిటిని మన కోసం చేశాడు. It's okay. అదేనా దేవుని ప్రేమ అంటే? దేవుని యొక్క వాక్యంలో ప్రస్ఫుటంగా ఖచ్చితంగా చెప్తున్నాడు, దేవుడు ప్రేమై ఉన్నాడు అని. సో దేవుడు ఎలాంటి ప్రేమ అయి ఉన్నాడంటే పౌలు చెప్తాడు, ఆయన రోమపత్రిక 5వ అధ్యాయంలో ఆయన చెప్తాడు, 8వ వచనం చెప్తాడు. 5వ అధ్యాయము 8వ వచనంలో దేవుడును మనలను ప్రేమించెను. ఎట్లనగా దేవుడు మనలను ప్రేమించాడు, ఎట్లనగా మనం ఇంకనూ పాపులమైండగా క్రీస్తు మన కొరకు చనిపోయాను. This is the love of God. అనగా దేవుడు ప్రాణం కంటే మనల్ని ఎక్కువగా ప్రేమించాడు. ఏదో చెట్లు సృష్టించినంత మాత్రాన ఆయన ప్రేమకు నిదర్శనం కాదు. సూర్యుడు సృష్టించినంత మాత్రాన ఆయన ప్రేమకు నిదర్శనం కాదు. ఈ భూమిని సృష్టించినంత మాత్రాన ఆయన ప్రేమకు నిదర్శనం కాదు. ఏమిటి ఆయన ప్రేమకు నిదర్శనం అంటే ఆయన ప్రాణం పెట్టడమే. అంత ప్రేమ ఈ భూలోకంలో ఎవరు చూపించలేదు. Nobody showed that much of love towards us. మనం ఎవరము మంచోళ్ళం కాదు, ఒక్కడు లేడు నీతిమంతుడు, ఒక్కడు లేడు. అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారని దేవుని యొక్క వాక్యం చెబుతుంది. అందరూ తప్పు తప్పులు చేశాం, తెలుసో తెలియకనో, ఫిజికల్ గానో మెంటల్ గానో ఏదో ఒక రకంగా తప్పు చేశాం. కనుక మనుష్యులు ఎవరు లేరు మంచివాడు. మరి దేవుడు ఇలాంటి వారిని ప్రేమించడానికి ఆయన ఎంత ప్రేమ గలవాడు, ఎంత ప్రేమ గలవాడు. కనుక ఈ లోకంలో ఉన్నటువంటి ప్రేమల చేత దేవుని యొక్క ప్రేమను సరిపోల్చకూడదు. బియాండ్ హ్యూమన్ లవ్ అనగా మానవుని ప్రేమ కంటే ఉన్నతమైన ప్రేమ దేవుని ప్రేమ. ఆ ప్రేమ బైబిల్లోనే నీకు కనిపిస్తుంది. నువ్వు ఎక్కడ సర్వే చేసినా ఎక్కడ వెతికినా నీకు దేవుని ప్రేమకు నిదర్శనము బైబిల్లోనే కనిపిస్తుంది. ఎందుకనగా మనం ఇంకనూ పాపులమై ఉండగా మన పాపములు క్షమించి పరిశుద్ధపరిచి తిరిగి దేవుని దగ్గర తీసుకెళ్ళడానికి ఆయన ఈ లోకానికి వచ్చి ఆయన రక్తాన్ని శిలువ మీద కార్చి చనిపోయి తిరిగి లేచి మనల్ని దేవుని దగ్గర తీసుకెళ్ళడానికి ఆయన ఏం చెప్పాడంటే, యోహాను సువార్త 14 అధ్యాయము 6వ వచనంలో, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప ఇంకెవరు తండ్రి దగ్గరికి వెళ్ళలేరు.
నేనే సత్యం, నేనే జీవం. ఎవరు పోలేరు.
Through me only.
ఎందుకంటే ఆ ప్రేమ దేవుడు నా ద్వారా మీకు తెలియజేశాడు. నేను ప్రాణం పెట్టుట ద్వారా దేవుడు ప్రేమ ఉన్నాడని ఈ లోకమంతా తెలుసుకోవడానికి ఆయన ప్రేమను చూపించాడు. కాబట్టి this is way to understand, this is way to reach our creator, our God, our Father. శిష్యులు వచ్చి ప్రభుని అడుగుతారు, ప్రభువా ప్రభువా, మాకు కూడా ఒక ప్రార్థన నేర్పించయ్యా అని అడుగుతారు. అప్పుడు ప్రభు నేర్పిస్తాడు, పరలోకమందున్న మా తండ్రి అని ప్రార్థన చేయండి. పరలోకమందున్న మా ఇద్దరికి తండ్రి, పరలోకమందున్న మా కుటుంబానికి తండ్రి అని నేర్పలేదు ఆయన.
మా తండ్రి మాకు
పరలోకమందున్న మా తండ్రి, అందరికీ తండ్రి ఆయన, మనుషులందరికీ తండ్రి. కనుక మనుషులందరికీ తండ్రి అయినటువంటి దేవుని దగ్గరికి నువ్వు వెళ్ళాలంటే త్రూ జీసస్ క్రైస్ట్, నా ద్వారానే తప్ప, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప ఇంక వేరే మార్గమే లేదు.
నేనే లేదు.
ఎందుకంటే ఆయన లోకానికి వచ్చి ప్రాణం పెట్టి మన కోసం ప్రేమను చూపించి చనిపోయి తిరిగి లేచి మన కోసం తిరిగి వస్తున్నవాడు ఆయన. కనుక ఇక్కడ అపోస్తలుల పౌలు ఏం రాస్తాడంటే, సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె, అనగా ఒక గుంపు ఉంది, లేక ఒక బృందం ఉంది, లేక కొంతమంది జనాంగం ఉంది, లేక కొంతమంది ప్రజలు ఉన్నారు. వాళ్ళు నిరీక్షణా జనులు. నిరీక్షణ జనులు. ఇతరులకు నిరీక్షణ లేదు, చనిపోతే చావుతో అంతమైపోతుంది అనుకునే వాళ్ళు ఉన్నారు. మీరు అలాంటి వాళ్ళు కాదు, మీరు నిరీక్షణ జనులు. అనగా మనము నిద్రించిన తర్వాత మనం దేవునితో కూడా ఉంటాము అనే నిరీక్షణ. ఆ నిరీక్షణ యేసుక్రీస్తు ప్రభు చనిపోయి తిరిగి లేచిన తర్వాత ఆ నిరీక్షణకు పునాది వేయబడింది. The foundation stone laid because of Jesus Christ rise again on the third day. On the resurrection of Lord Jesus Christ, the foundation of the hope rebuilt. తిరిగి స్థాపించబడింది. మానవుడు చనిపోయి తిరిగి లేస్తాడు అనే ఒక నిరీక్షణ వచ్చింది.
లేదు.
కనుక ఆ నిరీక్షణ లేని వాడు ఎవరంటే, ఈ జీవితం ఇంతటితో అంతం, చావే అంతం, ఇక చావు తర్వాత జీవితం లేదు అనుకునేటువంటి లోకంలో ఉన్నటువంటి అందరికీ కూడా యేసుక్రీస్తు ప్రభు యొక్క పునరుత్థానం అనగా చనిపోయి తిరిగి లేచినటువంటి దినము ఒక నిరీక్షణ చూపించింది. చనిపోవడం కాదు, తిరిగి లేవడం అనేది యేసుక్రీస్తు పునరుత్థానములో మనకు ఒక నిరీక్షణ దొరికింది. పోయిన వారం కాకుండా అటు ముందు ఆదివారము ఒక పండగ చేసుకున్నాం. క్రైస్తవులంతా ఒక పండగ చేసుకున్నారు. అదేంటంటే ప్రభువు చనిపోయి తిరిగి లేచిన దినం.
పునరుద్ధానం లేచి.
ఆమేన్, హల్లెలూయా.
ఆమేన్.
ప్రపంచంలో ఇంకెవరు చేసుకోరు. జన్మదినం చేసుకుంటారు, వర్ధంతి చేసుకుంటారు, పునరుత్థానం దినం చేసుకోరు. పునరుత్థానం దినం చేసుకునే ఒక్కళ్ళే ప్రపంచంలో, వాళ్ళే క్రైస్తవులు. ఎందుకో తెలుసా? దేవునికి మరణం లేదు.
దేవుడు చనిపోడు, ఎందుకంటే ఆయనకు పాపం లేదు. మనుషులకి పాపం ఉంది కనుక చనిపోతున్నాడు. ఎందుకు మీరు చనిపోతున్నారని క్వశ్చన్ అడిగితే జవాబు చెప్పలేరు. వయసు అయిపోయింది కాబట్టి చనిపోయాడు, లేకపోతే హార్ట్ అటాక్ వచ్చింది కాబట్టి చనిపోయాడు, లేకపోతే యాక్సిడెంట్ అయింది కాబట్టి చనిపోయాడు, ఇలా అని చెప్తారే కానీ పాపము వలన వచ్చు జీతము మరణము.
మరణం.
The wages of sin is death. పాపం ఉంది కనుక మనకు చావు వచ్చింది. మనలో పాపం లేకపోతే చావు లేదు. మరి దేవుడు ఎందుకు చనిపోడంటే ఆయనలో పాపం లేదు కనుక. దేవుడు పాపం లేని వాడు కనుక ఆయనకు చావు లేదు. Easy to understand. కాబట్టి చచ్చిపోయేవాడు దేవుడే కాదే కాదు, మానవుడే. నువ్వు మానవుడే దేవుడు అంటే ఎట్లాగా? దేవునిలో పాపం లేదు కాబట్టి ఆయనకు మరణం లేదు కనుక చనిపోయి తిరిగి లేచాడు. తిరిగి లేచి ఆయన చెప్పాడు, నేనే పునరుత్థానం అన్నాడు. కనుక ఆయన యందు విశ్వాసం ఉంచిన వాళ్ళకి పునరుత్థానం ఉంది. అందుకని చెప్తాడు, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుండు నిమిత్తము నిద్రించుచున్న వారిని గూర్చి మీకు తెలియకుండుట మాకు ఇష్టము లేదు.
ఇష్టం లేదు.
యేసు మృతి పొంది తిరిగి లేచెనని మనము నమ్మిన ఎడల, if you have faith on the death and resurrection of Jesus Christ, నిజంగా యేసుక్రీస్తు ప్రభు చనిపోయి తిరిగి లేచెనని నువ్వు నమ్మితే, అందుకే ఇక్కడ పౌలు భక్తుడు మనకు ఒక ప్రశ్న వేస్తున్నాడు. Do you believe in Jesus Christ? Do you believe in the death of Lord Jesus Christ? Do you believe in the resurrection of Lord Jesus Christ? నువ్వు యేసు క్రీస్తు యొక్క శ్రమలను నమ్మేవా? యేసు క్రీస్తు యొక్క మరణము నమ్మేవా? యేసు క్రీస్తు యొక్క పునరుత్థానం నమ్మేవా? నమ్మితే అదే ప్రకారము యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకుని వచ్చును. This is our faith and hope. కోమలక్క అయితేనేమి, ప్రసాదన అయితేనేమి, ఆదే అయితేనేమి, మార్తాకి అయితేనేమి, జయక్క అయితేనేమి, వీళ్ళందరూ కూడా దేవునితో ఉన్నారు కనుక ఒకరోజు వాళ్ళందరినీ దేవుడు వెంట పెట్టుకుని వస్తాడు. కనుక వాళ్ళు చనిపోలేదు, వాళ్ళు దేవునితో ఉన్నారు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంకొక మాట చెప్తాను వినండి. స్వామి వివేకానంద ఏమన్నాడంటే, ఆయన కూడా చాలా తత్వ జ్ఞాని. ఆయన కూడా పరమాత్ముడు, జీవాత్ముడు, సజీవులు అని చెప్పాడు. ఏమండి?
పరమాత్ముడు, జీవాత్మ.
పరమాత్ముడు, జీవాత్ముడు, సజీవులు అంటే అర్థం తెలుసా? మరణం లేదని. సజీవుడు అంటే మరణం లేదని. మనం చస్తున్నాం కదా అనేది ప్రశ్న ఇప్పుడు. కనుక ఆయన చెప్పింది 100లో 20%, 10% కరెక్ట్. మిగతా 80-90% మనము వెతకాలి.
అనగా పరమాత్ముడు అనగా దేవుడు. దేవునికి మరణం లేదు, ఆయన సజీవుడు, ఆయన ఆత్మస్వరూపి కనుక, ఆయన ఆత్మ కనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. కనుక దేవుడు ఆత్మ కనుక ఆత్మకు చావు లేదు. అగ్ని ఏం చేయలేదు, గాలి ఏం చేయలేదు, మట్టి ఏం చేయలేదు, ఆత్మను ఏది కూడా ఏమి చేయలేదు. అగ్ని ద్వారా ఆత్మకు చావు ఉండదు. అందుకని ప్రభు చెప్పాడు, ఆ అగ్ని ఆరదు, ఆ పురుగు చావదు. అనగా ఆ జీవం చనిపోదు. ఎవరైతే పాపం చేసి నరకానికి వెళ్తారో ఆ నరకంలో ఉన్న అగ్ని వాళ్ళని కాల్చజాలవు, కానీ నిత్యము బాధ అనుభవిస్తూ ఉంటారు. ఏదైనా కాలిపోతుంది, బూడిదైపోతుంది, కొంతసేపటికి కనుమరుగైపోతుంది. కానీ మన ఆత్మ నరకంలో త్రోయబడిన తర్వాత అది కాలుతూనే ఉంటుంది, కానీ అది బూడిద కాదు. కనుక దేవుడు జీవుడు సజీవుడు, కానీ ఎక్కడ ఉంటే నీకు ఆశీర్వాదమో అది తెలుసుకోవాలి. నేను చనిపోను, నేను జీవిస్తాను, కానీ నేను జీవించేది దేవునితోనా లేకపోతే నరకంలోనా? That you have to decide while you are here. నువ్వు ఇక్కడ ఉన్నప్పుడే నువ్వు దాన్ని తీర్మానం చేసుకోవాలి. నేను చనిపోతే నా జీవము, నా జీవుడు నరకంలో ఉంటాడా, నా జీవుడు దేవునితో ఉంటాడా? దేవునితో ఉంటే నా జీవము సంతోషమే, కానీ నా జీవము, నా జీవుడు నరకంలో ఉంటే నాకు అపాయమే. సో రెండింటి మధ్యలో మనము ఇక్కడ ఉన్నప్పుడే ఆలోచన చేసుకోవాలి. చనిపోయిన తర్వాత నీకు టైం ఉండదు, ఎందుకంటే మళ్ళీ శరీరంలోకి రాము మనం. అందుచేత మనము ఈ వాక్యాన్ని నిజంగా నమ్మిన ఎడల యేసు క్రీస్తు ప్రభు మన కొరకు ఈ లోకానికి వచ్చి మన పాపములను క్షమించి విడిపించుటకు ఆయన శిలువలో రక్తము కార్చాడు అని నమ్మిన ఎడల దేవుడు వారిని తీసుకుని వస్తాడు, మనము కూడా వారితో వెళతాం. ఆ విశ్వాసం నీకుందా? ఇంకొక మాట చెప్తాను. మొన్న ఇటీవల ఒక 2 సంవత్సరాల క్రితం అనుకుంటా కదండి, ఏంటంటే ఒక వైరస్ వచ్చింది కదా, ఏంటది?
కరోనా.
కోవిడ్. ప్రపంచమంతా కుదిపేసింది అంతే. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు దాని అబ్బో ఎంత గందరగోళమో. ఒకళ్ళేమో 50,000 అమ్ముతున్నారు, ఒకళ్ళేమో 1,00,000 రూపాయలకు అమ్ముతున్నారు, ఒకళ్ళేమో 25,000 అమ్ముతున్నారు, రకరకాలుగా. ఆ రెండు కదా, ఈ రెండు ఇంజక్షన్, ఒకటేంటో డేవిడ్కి బాగా తెలుస్తుంది, కోవిషీల్డ్. ఈ రెండింటిలో ఏది బెటరు? ఆ రెండు కూడా కోవిడ్కే. మొత్తానికి ఆ వైరస్ నుంచి తప్పించుకోవడానికి ఒక మందు వచ్చింది కాబట్టి చాలా మంది సేవ్ అయిపోయారు. ఇప్పుడు వైరస్ మనలో ఉంది, అదేంటంటే పాపము. ఈ పాపం అనే వైరస్ మనలో ఉంది. ఎప్పటి నుంచి? పుట్టిన దగ్గర నుంచి ఎప్పటి వరకు? చచ్చిపోయే వరకు. ఈ వైరస్ను ఎవరు తీసేయాలి? కోవిషీల్డా?
తీసేయగలడు. అయితే మనలో ఉన్నటువంటి వైరస్ శరీర సంబంధానికి సంబంధించింది కాదు. అది
ఆత్మకు
that is not physical sickness, that is not physical virus, it's a spiritual virus. అది అందరికీ ఉంది, స్త్రీకి, పురుషులకి, పెద్దలకి, ధనికులకి, పేదలకి, రాజులకి, అధికారులకి, అందరికీ ఉంది ఆ వైరస్ అనేది. ఆ పాపం అనే వైరస్ తీసివేయాలంటే ప్రపంచంలో ఏ మానవునికి సాధ్యము కాదు. ఆ వైరస్ తీసివేయాలంటే, ఆ పాపం అనే వైరస్ తీసివేయాలంటే ఒక్క దేవునికే సాధ్యము. ఎందుకంటే ఆ దేవుడు వైరస్కి అతీతుడు. వైరస్ ఆయన ఏమీ చేయలేదు. వైరస్కు లోబడేవాడు కాదు, అనగా పాపమునకు లోబడేవాడు కాదు, పాపము చేసేవాడు కాదు. కనుక ఈ పాపం అనే వైరస్ ప్రపంచంలో ప్రతి మనిషికి ఉంది, కనుకనే చనిపోతున్నాడు. కనుక చనిపోకుండా సజీవుడుగా దేవునితో కూడా ఉండాలని దేవుడు ఇష్టపడి ఈ లోకానికి వచ్చి ఆయన కూడా ఈ వైరస్ నుంచి మనల్ని కాపాడడానికి, ముళ్ళును ముళ్ళుతోనే తీసివేయడానికి, మరణాన్ని మరణంతోనే తొలగించడానికి ఆయన శిలువలో మన కోసం మరణించాడు, చనిపోయి తిరిగి లేచాడు. ఇదిగో ఈ వైరస్ నన్నేం చేయలేదు, ఈ పాపం నన్నేం చేయలేదు, చూసుకుంటే కావాలంటే నేను తిరిగి లేచాను. అలాగే నా యందు విశ్వాసం ఉంచిన వారికి కూడా ఈ వైరస్ ఏం చేయదు. ఇది కోవిషీల్డ్ కంటే గొప్పది. ఈ వైరస్ నేనేం చేయలేదు, నువ్వు కానీ నా యందు విశ్వసిస్తే. ఆమేన్.
ఆమేన్.
కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, నిజంగా మనకు ఒక వ్యాధి ఉంది, దాని పేరు పాపము. అది మనలో ఉంది, మనకు అందరికీ తెలుసు. అది కోపము, ద్వేషము, రకరకాలటువంటి దుష్ట గుణాలతో నిండినటువంటి పాపాలు మన హృదయంలో ఉంది. ఇవన్నీ ఎక్కడి నుంచి తీసివేయబడతాయి? హృదయంలోంచి తీసివేయబడతాయి. కనుక హృదయం దేని చేత శుద్ధీకరించబడాలి? యేసు యొక్క రక్తం చేత శుద్ధీకరించబడాలి.
దేవుని రక్తం.
కాబట్టి యేసు రక్తం చేత శుద్ధీకరించబడాలంటే నువ్వు యేసు ప్రభువుని అడగాలి, Lord, I'm opening my heart, please come into my heart. నా హృదయంలోకి వచ్చి ఈ లోక సంబంధమైన ఈ పాపం నుంచి నన్ను విడిపించి నేను నీ బిడ్డగా జీవించుటకు నాకు నువ్వు రాజుగా ఉండి నన్ను కంట్రోల్ చేయి ప్రభువా. నేను పరిశుద్ధంగా ఉండి ఒకవేళ ఈ లోకంలో కన్ను మూస్తే నేను నీ లోకంలో కన్ను తెరవాలి. నేను నరకానికి వెళ్ళడం నాకు ఇష్టం లేదు, ఆ అగ్నిలో కాలడం నాకు ఇష్టం లేదు, నేను నీతో కూడా సంతోషంగా ఉండి ఇష్టపడుతున్నాను అని ఎప్పుడైతే నీ హృదయాన్ని దేవునికి సమర్పిస్తావో అప్పుడు దేవుని రాజ్యము, ఆయన పరిశుద్ధత, ఆయన సమాధానం మన హృదయంలో ఉంటుంది. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, it's not gathering just remembering Komalakka. We are here to gather to remember in the faith of Lord Jesus Christ. యేసుక్రీస్తు నందు విశ్వాసం ఏంటో కొద్దిసేపు మనము మననం చేసుకోవడానికి, మన పితరులు ఏ రీతిగా యేసుక్రీస్తు నందు విశ్వాసం ఉంచి రక్షించబడ్డారు, వాళ్ళు ఎంత నిస్వార్థమైన సేవ చేశారు మీకు తెలియదండి. మాకు అన్నము కూడా లేదు. మేము సువార్తకి వెళ్తే అసలు అన్నం ఉంటుందో లేదో తెలియదు, వండుతారో లేదో. అబ్రహం తాత చాలా అప్పటికే పెద్దవాడు ఆయన.
అందరు సువార్త చెప్పి చెప్పి ఆ చెట్ల కింద పండుకుంటే వాళ్ళు ఏదో వండి పెడితే ఆ చింతకాయ పప్పు అవి చేసుకుని వచ్చి తిని ఎంత నిస్వార్థమైన సేవ చేసాము ఆ దినాల్లో మా తల్లిదండ్రులను బట్టి. మార్తాండి కానీ కూర వండితే, చింతకాయ పప్పు వండితే అదొక సూపర్ వంట. ఈరోజు బిర్యానీతో కూడా ఏం పనికిరావు అవన్నీ. ఆమె అంత స్పీడు దర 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 చేసేస్తుంది ఆవిడ. అంత మరి వాళ్ళు ప్రేమ అంతా రంగరించి చేస్తారు మనకు తెలియదు, కానీ ఎంత చక్కగా అనగా ఉన్న దాంట్లోనే ఆ కొద్ది దాంట్లో కూడా ఎంత గొప్పగా వాళ్ళు దేవునికి లోబడి చేశారో. ఏ రోజు కూడా మేము మాకెందుకు పచ్చడి పెట్టారు, మాకెందుకు చింతకాయ పప్పు పెట్టారు, మాకెందుకు చేపల కూర పెట్టారు ఎప్పుడు అడిగిన వాళ్ళం కాదు. అదొక సంతోషం, వాళ్ళు ఏది పెట్టినా కూడా హ్యాపీగా తిని వెళ్ళిపోయాం సేవకి. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకని మీరందరూ ఆశీర్వదించబడ్డారు. మీరందరూ ఈరోజు ఉన్నారంటే కేవలము మన పితరులు చేసినటువంటి నిస్వార్థమైన సేవ.
వాళ్ళు చేసిన పరిచర్య.
దేవుని నమ్ముకొని ఆయన కొరకు ఈ లోకంలో ఏమున్నా ఏం లేకపోయినా వాళ్ళు సేవ చేశారు కనుక ఇవాళ వాళ్ళు చేసిన సేవలు రెండంతలుగా ఆశీర్వదించి దేవుడు మనకిచ్చాడు.
అవును.
ఆ ప్రేమను ఆ విశ్వాసాన్ని జ్ఞాపకం చేసుకునే రోజు ఈ రోజు. రేపో మాపో నువ్వు వెళ్ళిపోతావు, నేను వెళ్ళిపోతా, డజంట్ మ్యాటర్. అందరూ వెళ్ళిపోయేవాళ్ళే, ఎవరు ఉండేవాళ్ళు కాదు. కానీ మనం వెళ్ళిపోయే లోపల నిజమైన దేవుడు కూడా తెలుసుకోవాలి, ఆయన దగ్గరికి ఎలా వెళ్ళాలో తెలుసుకోవాలి, మన విశ్వాసం దేని మీద కట్టబడిందో తెలుసుకోవాలి. మనం చనిపోయి తిరిగి లేస్తామా? లేస్తే ఎలా లేస్తాము? నరకానికా స్వర్గానికా? పరమాత్ములు జీవాత్ములు సజీవులు, కానీ ఎక్కడ ఉంటారు వీళ్ళు అనేదే ప్రాబ్లం. ఆ సజీవంగా నరకం నుండి అల్లాడిపోతామా, లేక సజీవంగా దేవునితో ఉండి సంతోషిస్తామా? అదేదో ఇప్పుడే డిసైడ్ చేసుకోమంటాడు అపోస్తలుడైన పౌలు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, నా చివరి మాటలు ఏంటంటే, మళ్ళీ నేను మీతో కలుసుకుంటానో లేదో నాకు తెలియదు, ఇలాంటి సంఘటనలో మనం ఉంటామో లేదో తెలియదు, కానీ ప్రభు ఇచ్చిన మాటను బట్టి తల్లిదండ్రులు చాలా మంచివాళ్ళు, చాలా ప్రేమ గల వాళ్ళు, యేసుక్రీస్తు ప్రభుని అందించినటువంటి వాళ్ళు. ఆయనే లేకపోతే, వాళ్ళే లేకపోతే అసలు నిజమైన దేవుడు ఎవరో మనకు తెలియదు. అంత గొప్పగా మనకు వాళ్ళు అందించి నిస్వార్థమైన సేవ చేశారు. మీరు కూడా యేసుక్రీస్తు ఎవరైతే ఇంకా విశ్వసించలేదు, you try everything, not by force, but accepting Jesus Christ wilfully. నీ సొంతగా నువ్వు యేసు ప్రభుని అంగీకరించిన దినాన రక్షణ అంటే ఏంటో నువ్వు తెలుసుకుంటావు. నీ సొంతగా నువ్వు దేవుని అంగీకరించిన దినాన దేవుడు రక్షకుడు, ఆయన ప్రేమ గలవాడని తెలుసుకుంటావు. నీ సొంతగా నీవు యేసు ప్రభు రక్షకుడు అంగీకరించిన అవని హృదయంలో నీవు అంగీకరించిన దినాన నువ్వు పరలోక రాజ్య వారసుడు అని అప్పుడు అర్థమవుతుంది. మన దేవుని దగ్గర తిరిగి మనము వెళ్ళిపోతాము. కనుక ఈ మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన.